కళా ప్రపూర్ణ డా. మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర 4వ భాగం 22/4/24. ఒక్కొక్క రాజవంశం ఎలా కృషి చేసింది కళల మీద అనే విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు పల్నాటి వీర చరిత్ర దగ్గరికి వచ్చారు. వేంగి చాళుక్య రాజుల పరిపాలన క్రీస్తు శకం 1100తో అంతమైన తర్వాత చోళ చాళుక్య మైత్రి ఫలితంగా రాజరాజ నరేంద్రుని సంతతి వారు కాంచీనగరంలో పాలన ప్రారంభించారు. ఈ కాలంలో ఆంధ్రదేశంలో వెలనాటి చోడుల ఆధిపత్యాన అనేక మంది సామంతరాజులు పాలన చేశారు. నిజానికి వీళ్ళంతా సర్వస్వతంత్రులే. ఈ చిన్న రాజ్యాల మధ్య అనేక తగాదాలు, వైషమ్యాలు వచ్చాయి. 1172, 1882 దాదాపుగా 100 110 ఏళ్ళు మధ్యకాలంలో గుంటూరు జిల్లా పల్నాడు తాలూకాలు కార్యంపూడిలో పల్నాటి యుద్ధం వచ్చింది, మనకు తెలుసు. పల్నాటి వీర చరిత్రను గురించి ఆంధ్రదేశంలో తెలియని వాడు ఉన్నారా? ఈ వీర కథను పలనాటిలో పర్యటించిన శ్రీనాథ మహాకవి విఫల కావ్యంగా రచించారు. దీన్ని ఆంధ్రదేశంలో జానపద గాయకులైన పిచ్చుగుంటలవారు విపరీతంగా ప్రచారంలోకి తెచ్చారు. పలనాడులో గురజాల రాజధానిగా పాలించిన నలగామరాజు దర్బారులో జరిగే ఆనాటి సంగీత నృత్య వాద్య విశేషాలు శ్రీనాథుడు చాలా అద్భుతంగా వర్ణించారు. చింతగా గాయనుల్ వీణలు బూని వింతగా గాయనుల్ వీణలు బూని తంత్రులు బిగించి తగ శృతి బెట్ట సరిగమ మేళములైన స్వరసప్తకంబు ఆరోహణావరోహణ భేదముల బహురాగ సంప్రాప్తి పట్టుగా చేర్చి సంచారి సంస్థాయి సరసభావములు మృదుతర శబ్దార్థమిళితమైనట్టి ఘనతర అలంకార గతి పరంపరలు ముచ్చరలు మొదలైన ముఖ్య ధర్మములు జంత్రగాత్రంబులు జంటగావించి చెలగి ఎండిన చెట్టు చిగిరించినట్లు పాడిరి తమ తమ ప్రావీణ్యమెసగా పాకశాసను కొల్వతగిన ఉన్నట్టి వేళ ఏతెంచెరి విద్యాధికతను నాట్యమేళముల వారు వన విలాసముల వచ్చి నవ విలాసముల వచ్చి నమ్రత మృక్కి ప్రక్కగా నిల్వ ఘన వైభవమున కామభూవిభుడు నవ్వుతూ సెలవిచ్చే నాట్యంబు సేయ వర మృదంగములెస్స వాయించు మేటి కుడి భాగముల యందు కుదురుగా నిలిచి తాళమానజ్ఞులు దాపటి దిశ నిలిచి ఉత్సాహంబు వేరుపు మీరా. ముఖవీణ వాయించు ముఖ్యుడక్కండు రాగమాలాపించు రమణులిద్దరు నిండు వేడుకతోడ నిలచిరి వెనుక కంజలోచనయను అఘనమైన పాత్ర ముదను పట్టు పట్ట మదను పట్టబుదంతి మంతుల మంజులవాణి భరత శాస్త్రోచిత బహురాగముల గరిమతో నేర్చిన కంతు బాణంబు వచ్చి సభాసదులు వర్ణించి చూడ నిలిచి నాట్యమునకు నేర్పరి అయిన నిరత్ర పాణికి తగ వినయంబు చూపి అతడు సంగిన గజ్జెలతి భక్తితోడ పాదములంగట్టి పంచవర్ణముల కాశ గట్టిగా గట్టి కడుగ్రవం జవం బడర మధ్యర తాళాల మధ్య నిల్చుండి ఓరచూపన రాజు నొయ్యన చూచి సమపాదయుతమైన స్థానక స్థితి తాత్పర్యము గల దేవతలకు మృక్కి పుష్పాంజలి యసంగి పూని నాట్యంబు సమకట్టి నాదంబు సభయెల్ల గ్రమ్మ కైకోలు విడుదల ఘన కళాశైలి కైముడి కట్నములు కనిపింపచేసి వెలయంగా 9 విధములనైంటి భూచారి చాట్యం పొందుగా నిలిపినదు 16 విధములై వరగినట్టి ఆకాశచారియు అనురంగనాడి గంగ అంగహార్య అంగహారాక్ష గలట్టి నాట్యంబు విదితమౌ 9 విధముల నాడి గతి చారి గతిచారి భేదములు కనుబడునట్టు భ్రమణ సంయుత దీప్త నటి పటిమ మీరంగ పాణి భేదములను చాటించి చూపి స్థానక పంచక సంచయక సంయుక్తి అమర ప్రేరణి దేశిని ప్రేంఖణస్థ దండికా కుండలిత బాహుచారి సప్త తాండవములు సల్పే చిత్రముగా సభవారలాశ్చర్య సంయుక్తులైరి తరువాత నిరుమేల దగు చెలులమర సంయుతా సంయుతా చరణ సంకుచిత అనార్థకరములు నచ్చగస్తములు శిశి శరమున చూపుడు చెక్కిళ్ళు బొమలు దంతోష్ఠ కంఠములు తగు సుముఖంబు ముఖరాగపక్షముల్ మొదలుగా వెన్న అంగం నెన్న అంగంబులారు ఉపాంగంబులారు ప్రత్యంగ సముదయం బారును కూడి 8 10 యగు ఎనగు ఎన 10 యగు ఎన ఎసగు సంగంబులమరంగా అభినయం ఆశ్చర్యముగను మాచర్ల చందుని మఠా మహిమంబు తెలుపు ఆంధ్ర సంస్కృత వాంగ్మయాది గీతముల భావంబులెస్సగా ప్రకటంబు చేయ చూచి రంభాధులు చోద్యంబునొంది శిరసులు వంచెయు సిగ్గును చెంది రప్పుడు భూమీశుడు ఆదరం బొప్ప వస్త్రభూషణముల వారలకిచ్చి భట్టు మరన్ముని పంపించేనంత. ఈ నృత్యంలో ముఖవీణలు వాయించేవాళ్ళు, మృదంగ విద్వాంసుల్ని, లయ ప్రకారం తాళం వేయగల తాళమానజ్ఞుల్ని, ఆ బహురాగాలను అన్ని స్థాయిల్లో పాడగల ప్రజ్ఞావంతుల్ని, జంటగాత్రాలు కలిపి రాగం ఆలాపించే రమణులను గూర్చి కూడా వివరించాడు శ్రీనాథ కవి సార్వభౌమ. పానకంలో పుడకంటున్నారేమిటో. ఇంతటి లలిత కళా వికాసంతో వర్ధిల్లిన పలనాటి సీమలో అన్నదమ్ముల కలహ కారణంగా పల్నాటి యుద్ధం ప్రారంభం. పల్నాటి యుద్ధానికి కేవలం రాజకీయ కారణాలే కాదు, సాంఘిక ప్రాధాన్యం కూడా ఎంతో. రామానుజుని వైష్ణవ మతం 11వ శతాబ్దంలో తమిళ దేశంలో ప్రారంభమై ఆంధ్రలోకి ప్రవేశిస్తే, బసవయ్య వీరశైవ మతం 12లో కన్నడ దేశంలో ప్రారంభమై ఆంధ్రానికి వస్తుంది. ఈ రెండు మతాల ప్రాబల్యం పలనాటి యుద్ధం మీద బాగా ఉంది. నాగమ్మ శైవ మతం. పల్నాటి ఆయన బాలచంద్రుడి తండ్రి నాగమ్మ నాయుడ, ఆయన వైష్ణవ మతం. అక్కడ తేడా. వైష్ణవ మతం ఆంధ్రదేశంలో ప్రవేశించక ముందు నుంచి శైవ మతం చాలా కాలంగా ఆంధ్రలో ప్రచారం. చాళుక్య రాజులు ఎక్కువ మంది శైవ మతాన్ని ప్రోత్సహిస్తే, తెలుగు చోళుడు శైవ వైష్ణవత వాళ్ళను రెండింటినీ సమన్వయ దృష్టితోనే ఆదరించారు. ఈ మతాల విజృంభణ ఆనాటి సాంఘిక ఆచార వ్యవహారాలలో, సంగీతంలో, నృత్యంలో, సాహిత్యంలో, దేవాలయ వాస్తు నిర్మాణంలో, శిల్పంలో ఎంతో మార్పు తీసుకొచ్చింది. శైవమతం కళాపోషణ. విష్ణుకుండిన వంశం తరువాత ఆంధ్రదేశాన్ని పాలించిన పూర్వ చాళుక్యులు వైదిక మార్గ నిరతులైనప్పటికీ, అంటే దాన్ని అవలంబించే వాళ్ళైనా, ఈ వంశం వారిలో చాలామంది శైవ మతాన్ని అవలంబించిన పరమ మాహేశ్వరులు ఉన్నారు. వీరి కాలంలో ఇతర ప్రాంతాల నుండి పాశుపతి శివాచార్యులు తెలుగుదేశానికి వచ్చి పాశుపత శైవ సంప్రదాయాన్ని వ్యాపింపచేసి శివాలయాలు స్థానాపతులుగా ఉన్నారు. అలాంటి వారిలో మొదటిసారిగా తెలుగు శాసనాలలో తెలిపిన వారు వామశివ, పురుష శివ అనే పేర్లు గల శివాచార్య. వీరు చాళుక్య కులజుడైన మంగి యువరాజు పుత్రుడైన విష్ణువర్ధనుడి శాసనాల్లో వాళ్ళ పేర్లున్నాయి. ఆయన ఏలూరు దగ్గర వసంతవాడ గ్రామంలోని శివాలయాలు మూడున్నాడట. శివాలయ త్రయం. ఆ శివాలయ త్రయానికి వాద్య వాదక గాయక నటకాచార్య విలాసిని జనభృతి నిమిత్తం వసందూరు అంటే వసంతవాడ అనే ప్రాచీన నామం కల వసంతవాడలో కొంత భూమిని దానం చేసి దానశాసనం వ్రాయించి ఆ శివాచార్యుల పరంగా ఇచ్చాడట. శైవమతం భక్తి సంప్రదాయంగా వ్యాపించడంలో శివలీలలు వాడటం, అభినయించడం, శివకథలు ఆడటం వాడుకలోకి వచ్చి నాట్య సంగీత కళలు వృద్ధి పొందాయి. శివాలయాల్లో అంతపూర్వం పెద్ద పెద్ద మండపాలు ఉండేవి కావు. ఇప్పుడు వాటిలో నాట్య సంగీత మండపాలు వీటి కోసం వచ్చాయి. ఆ దేవాలయాల్లో స్వామి అర్చన అవసరాల శివలీలలు పాడి అభినయించడానికి పాత్రధారులు అంటే వాళ్ళు నియమించే స్వామివారి అంగరంగ వైభోగాల నిమిత్తం శ్రీమంతులు, మహారాజులు, సామంతులు, మాండలికులు మాన్యాలు దానం చేయటం ఒక ఆచారం అయిపోయింది. దేవాలయాలు సంగీత నాట్య కళలకు విద్యలకు ఆధారభూతాలై. శైవుల దేశీ కవి శైవ వైష్ణవ మతాల ప్రాబల్యం వచ్చిన తర్వాత సాహిత్యంలో, నాటక రచనలో, గేయ వాంగ్మయంలో కూడా పెద్ద మార్పు వచ్చింది. గేయ రచనకు సంగీతానికి తెలుగు భాష అనుకూలంగా ఉండడం, జనసామాన్యానికి అర్థమయ్యే రీతుల్లో శివకవులు శైవ మత ప్రచారం కోసం వచన నాటకాల్ని వదిలి పద్య రచనలో కూడుకున్న వాంగ్మయాన్ని సృష్టించారు. అంతేకాక ఆనాడు దేశీయ నాటక రచనకు దారి చూపించిన వాడు కూడా శివకవులే. జనసామాన్యాన్ని తేలిక పద్ధతులు ఆకర్షించటానికి వారు సంస్కృత నాటకాల పద్ధతి మాని దేశ పద్ధతిని ప్రారంభించారు. అంటే తెలుగు ఎక్కువగా.
దేశీ నాటకాలు మాత్రం ప్రజా సామాన్యంలో ప్రదర్శించేవారు. ఈ నాటకాలను శైవమత ప్రచారకులే ఎక్కువగా వ్యాప్తిలోకి తెచ్చారు. దేశీ నాటకాలు పురాతన కాలం నుంచి ప్రజా సామాన్యం యొక్క అభిమానాన్ని చూరగొన్న దేశీ నాటక సంప్రదాయాలు చాలా వరకు శివకవుల ఆధ్వర్యంలోనే వర్ధిల్లాయి. అవి బహుజన రంజకంగా తేలిక పద్ధతిలో సామాన్య ప్రజలకు అర్థమయ్యే శైలిలో వ్రాయబడ్డాయి. ఆనాడు ఆర్య సంప్రదాయం ప్రకారం నాటకాలాడే నటకులకు భక్తి బాహ్యులుగా నిర్ణయించారు. వాళ్ళని భోజనానికి ఇళ్ళకి పిలిచేవాళ్ళు. అటువంటి వారికి సంఘంలో గౌరవ మర్యాదలు ఉండేవి కావు. కానీ శైవ మతాన్ని అవలంబించిన వాళ్ళకు కానీ ఏ విధమైన జాతి విచక్షణ లేని జంగాలకు ఇటువంటి నిర్ణయాలు నిషేధాజ్ఞలు పాటించలేదు వాడు. అంతేకాక శైవ మతాన్ని అవలంబించిన బ్రాహ్మణాది అగ్రవర్ణాల వాళ్ళకు కూడా ఏ విధమైన పట్టింపు లేకపోవటం వల్ల అగ్రజాతుల వాళ్ళంతా దేశీ నాటకాలే ప్రదర్శించారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటున్నారంటే మిక్కిలినేని వారు, శైవ భక్తులైన జంగాలు మొదలైన వారు శివ సంబంధమైన కథా ఇతివృత్తాలనే తీసుకొని రచనలు సాగించి వేరు కథా వస్తువుల్ని వాళ్ళు తీసుకోవాలి. నాటకాలు ఆడడంలో జంగమవారు ముఖ్యులని కృష్ణదేవరాయల కాలంలో ఉన్న వైశ్యరాజు వెంకటనాథ కవి కడివోని తెర నాటకపు టూరిజంగా నాటకపు ఊరి జంగాలు అని చెప్పారు. పై విషయాన్ని బట్టి శైవ సంబంధమైన ఇతివృత్తాలు గల నాటకాలే అవి మొదట్లో రాయబడి ప్రచారంలోకి వచ్చాయి. వైష్ణవ మతం కళాపోషణ. 11వ శతాబ్దంలో దేవాలయ నిర్మాణంలో చాలా వ్యాప్తి పెంపుదల. అంతవరకు ఒక గర్భగృహం, అంతరాళం, ముఖమండపంతో ఉన్న దేవాలయాలలో ప్రధాన దైవాలకే కాదు పరివారాలకు కూడా తర్వాత తర్వాత గృహాలు ఏర్పడ్డాయి. పన్నిద్దరాళ్వారులను విష్ణు భక్తులు 12వ శతాబ్దంలో విష్ణువాలయాల్లో విగ్రహ రూపంగా ప్రవేశించారు.
దేవాలయ విన్యాసాలతో కళ్యాణ మండపం, సభామండపం, నాట్య మండపం మొదలైన అనేక మండపాలు అంతర్భాగాలయ్యాయి. నాట్య, సంగీత, చిత్రకళా నిలయమై దేవాలయం ఒక కళా పోషక సంస్థగా మారి. శైవం, వీరశైవం, వైష్ణవం విజృంభించిన కాలంలో దేశంలో అనేక శైవ వైష్ణవ దేవాలయాలు ఈ ఆలయాలన్నీ సంగీత నాట్యాలను ఎక్కువగా ఆదరించారు, పోషించారు. ప్రతి ఆలయంలో దేవ పూజా సమయంలో తప్పక నాట్యోత్సవం జరిగేది. ఉత్సవ సమయాల్లో ప్రత్యేకమైన ప్రదర్శనలు చేసేవారు. ప్రతి దేవాలయంలో నాట్య మండపాలు ఉంటాయి. అనేక మంది గాయకులు, వాద్యకులు, నర్తకీ నర్తకులు దేవాలయ సిబ్బందిలో ఒక భాగం. వాళ్ళకి విడిగా గృహాలు నిర్మించడం, పొలాలు ఇవ్వడం, పోషణ చెయ్యడం. శ్రీకాళ మనకి దగ్గరలో ఉండే శ్రీకాకుళంలో 200 మంది వైశ్యులు గృహ నిర్మాణాలు, పొలాలు, వ్యవసాయం అన్నీ ఇచ్చారు ఆనాటి జమీందారు. కనుక అనేక మంది శిల్పులు దేవాలయాల మీద, స్తంభాల మీద, గోడల మీద, ద్వారబంధాల మీద అనేకమైన భరతనాట్య కళారీతుల్ని చెక్కి నాట్య కళా సేవ చేసి పల్నాటి యుద్ధం వల్ల అపార జన నష్టం కలిగి ఇరు పక్షాలకు తోడ్పడిన అనేక మంది చిన్న చిన్న సామంతరాజులంతా యుద్ధంలో చనిపోయారు. ప్రజలు అనేక కష్ట నష్టాలకు గురి. సుస్థిరమైన ప్రభుత్వం కోసం ఎదురు చూడటం ప్రారంభించి ఈ పరిస్థితిని గమనించిన కాకతీయులు దిగ్విజయ యాత్రలు ప్రారంభించి సామంతరాజులందరినీ ఓడించి ఆంధ్రదేశాన్నంతా తమ ఏలుబడి కిందకి ఐక్యం చేసి సుమారు 200 ఏళ్ళు రాజ్యపాలన చేసి పల్నాటి యుద్ధం నాటికే ఆంధ్రదేశమంతటా బహుళ వ్యాప్తి పొందిన వీరశైవం కాకతీయుల కాలంలో 1200 1300 వందేళ్ళు మధ్య ఎంత ఉధృతంగా వ్యాపించిందో ముందు చెప్తున్నాను. దేవాలయాలు, నాట్యకళ. ఏ రాజులు ఏ కళా సంప్రదాయాన్ని పోషించారు, ఏ శిల్పులు ఏ శిల్పాన్ని మలిచారు, ఏ కళాకారులు ఏ నృత్యాన్ని ప్రదర్శించారో మనకు సరైన సాక్ష్య ఆధారాలు లేకపోయినా ఇవాల్టి ఆంధ్రదేశంలో ఉన్న పురాతన దేవాలయాలన్నిటి మీద దేశీ నాటకాలు మాత్రం ప్రజాస్వామ్యంలో ప్రదర్శింపబడేవి. ఈ నాటకాలను శైవమత ప్రచారకులు ఎక్కువ వ్యాప్తిలో ఉంది. దేశీ నాటకాలు పురాతన కాలం నుంచి ప్రజాసామాన్యం యొక్క అభిమానాన్ని చూరగొన్నాయి. దేశీ నాటక సంప్రదాయం చాలా వరకు శివకవుల ఆధ్వర్యంలోనే జరిగాయి అని చెప్పుకున్నాం. కానీ శైవమతాన్ని అవలంబించినటువంటి వాళ్ళకు కానీ, ఏ విధమైన జాతి విచక్షణ లేని జంగాలకు కానీ ఇలాంటి ఇందాక వచ్చిందే మళ్ళీ. శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణు దేవాలయంలో మనకిక్కడ వైష్ణవ సంప్రదాయంలో ఆరాధన నృత్యకళ అభివృద్ధి చెందింది. బాపట్ల భావనారాయణ స్వామి దేవాలయంలో సిద్ధాబత్తుని వారు వైష్ణవ సంప్రదాయానుసారం శాస్త్రీయ నృత్యకళ రూపొందించి, శ్రీకాకుళంలో ఉన్న మరో క్షేత్రం అది అక్కడ మందిగా పెద్ద క్షేత్రం శ్రీకూర్మం. అది వైష్ణవ సంప్రదాయానికి సంబంధించిన క్షేత్రమైన నృత్యానికి సంబంధించిన భజన సంప్రదాయం అక్కడ ప్రచారంలో ఉంది. మాచర్ల శైవ వైష్ణవ సంప్రదాయాలకు పుట్టింది. రెండు మతాల వాళ్ళు చెన్నకేశవ స్వామి దేవాలయంలో, వీరభద్రాలయంలో వాళ్ళ వాళ్ళ సంప్రదాయాలను అనుసరించి నృత్యకళను తేలిక పద్ధతిలో ఆరాధించారు. చెయ్యూరు సుందరేశ్వర స్వామి దేవాలయం శైవ సంప్రదాయానికి సంబంధించి. ఈ ఆలయంలో వాద్య విశేషాలతో ఆరాధన ఉత్సవాలు, నృత్యాలు జరిగాయి. యక్షగాన పద్ధతి ప్రదర్శనలు కూడా ఉండేవి. ఈ స్వామి పైన అనేక భక్తి రచనలు. జొన్నవాడ అంబ దేవస్థానంలో శైవ సంప్రదాయాలను అనుసరించి అంబను స్తుతిస్తూ నృత్య ప్రదర్శన చేసేవారు. కాళహస్తి దేవాలయంలో శైవ సంప్రదాయ నృత్యాలుండేవి. మార్కాపురం వైష్ణవ దేవాలయంలో తేలిక పద్ధతులు ఆరాధన నృత్యాలు జరిగాయి. ఈ విధంగా ఆంధ్రదేశపు నాలుగు వైపులా అనేక దేవాలయాలలో ఆ వైష్ణవ శైవ సంప్రదాయాలను బట్టి నాట్య శిల్పాలు ఇప్పటికీ కల. వీటిని పరిశోధించటం ఎంతైనా అవసరం అంటారు మిక్కిలినేని. ఇప్పటికే ఈ పరిశోధనలో పండిపోయిన నటరాజ రామకృష్ణ గారు ఎంతైనా అభినందనీయులు. ఆంధ్రనాట్యాన్ని వ్యాప్తి చేసిన మహానుభావుడు. రేపు కాకతీయుల కళా పోషణ ఎలా చేశారో రేపటి నుంచి తెలుసుకుందాం.